ఉప్పల్ బాలు హౌస్ లో ఉంటే ఎలా ఉంటుంది?
సూపర్ ఉంటుంది. <chuckles> నేను లవర్ అంట. ఆ సత్య అయితే లవర్ అంటాడు.
ఆ!
లక్ష్మమ్మ లవర్ అంటే తన ఫేస్ చూడు కళకళలాడుతా ఉన్నదే అంటాడు. నేను కూడా సరదాగా యాక్టింగ్ చేస్తా. అంతే తప్ప మన మనసు మాత్రం చెడ్డదేం కాదు. హ్యాపీగా ఎవరు ఏది చేయమన్నా అందరూ నా బిడ్డలు అన్నట్టుగా చేస్తా.
ఆహా!
ఒక అబ్బాయి మాట్లాడండి మీ ఇద్దరికి ఏదో ఉన్నది అంటున్నారు.
మీరు ఎంత మంచిగా ఉన్న హౌస్ దగ్గరికి వెళ్ళాక వాళ్ళు అక్కడ ఆడిస్తారు.
ఆడించారు. అవునవును. ఆ హౌస్‌లోకెళ్ళాక ఎలాంటి బట్టలు వేయించారు? బ్రా నిక్కరు ఉంటుంది. అంతే ఎళ్ళాక ఇస్తారు. మాకు పెద్ద బస్సులో చేశారంటే రోజుకి 5,000 ఇచ్చేవారు. మరి బ్రా నిక్కర్‌తో చేయమంటే చేశాను కదా! హ్మ్.
సో, మీ 'బిగ్ బాస్' ఎప్పుడు స్టార్ట్ అవ్వచ్చు మళ్ళీ?
మళ్ళీ అవుతుందంటమ్మా. నాకు ఫోన్‌లు కూడా చేశారు.
ఆ!
మీకు కొత్త లవర్‌ని పెడతాము అన్నారు.
ఆ! <chuckles>
ఎవరు ఇన్ఛార్జ్ ఎవరు? నువ్వు రాకేష్ మాస్టర్ గారు డైరెక్ట్ చేసిన వాళ్ళు.
లేదు లేదు. ఆయన పెద్ద బస్సు అన్నారు ఇంకొక ఆయన.
సరే.
మళ్ళీ ఆయనే పూనుకుంటున్నారు. ఆయన కాకుండా వేరే వాళ్ళు కూడా పూనుకుంటున్నారు. మళ్ళీ ఓకే. తొందరలో.
ఈసారి కొత్త వాళ్ళు వస్తారా లేకపోతే పాత వాళ్ళు?
పాతోళ్ళే యూట్యూబ్‌లో ఫేమస్ ఉన్నోళ్ళే పిలుస్తారు.
సంతోష్
నాకు మాత్రం కొత్త లవర్‌ని సెట్ చేస్తానన్నారు.
<laughs> వాళ్ళు వస్తే వస్తే
<chuckles> సరే అన్నా. అది. ఆ!
ఇప్పుడు మీకు 'బిగ్ బాస్' నుంచి కాల్ ఏమన్నా వచ్చిందనుకో వెళ్తారా?
ఆ! బంగారంలాగా.
ఆ!
ఓకే. ఎగురు గంతేస్తే ఇష్టం.
ఆ!
మరి ఉప్పల్ బాలుకి వచ్చి ఉప్పల్ బాలుకి అవకాశం వచ్చి మీకు రాకపోతే
సో, మీ టీమ్ నుంచి సపోర్ట్ ఉందా మళ్ళీ? మీ
నేను అలా ఏం ఫీల్ అవ్వనమ్మా. ఎవరికైనా ఎవరి అదృష్టాన్ని బట్టి ఆళ్ళు వస్తుంది అంతే. వస్తే అంత ఆనందమే లేదు. మంచి లవర్‌తో ఎంజాయ్ చేసినట్టు అంత ఫీల్ అయిపోతాను నేను.
ఆ!
అది.
రిక్వెస్ట్ ఏమైనా చెప్తారా? నన్ను ఉప్పల్ బాల్ని బిగ్ బాస్ తీసుకోండి ఒకసారి వీడియోలో ఒకసారి
ఆ! అంటాను తప్పేమున్నది.
ఏమన్నా చెప్పి వేడుకుంటారా?
నాగార్జున గారికి పాదాభివందనాలు.
ఆ!
ఏమన్నా ఉపయోగం ఉంటే మేము నేను గాని, ఉప్పల్ గాని, బాలుని గాని తీసుకుంటే మాకు చాలా చాలా సంతోషం. మీ పాదాభివందనాలు. మీరు ఆయురారోగ్యాలతో బాగుండాలని నేను మనస్ఫూర్తిగా చెబుతున్నాను. ఎవరికి? నాగార్జున గారికి.
నాగార్జున గారు. Thank you.
ఏమైనా సినిమాలలో కానీ ఎందులో చేస్తున్నారా?
ప్రాజెక్ట్స్ ఏమైనా చేస్తారా?
ఆ! చిన్న చిన్న క్యారెక్టర్‌లు నాకు వస్తాయమ్మా. నేను ఆర్టిస్ట్‌ని 724 కార్డ్ నెంబరు. మామూలుగా అలాగే వస్తాయి. కాకపోతే ఎక్కువ ఇలా వెళ్తాయి.
Thank you.
సరే బాయ్. ఒకే ట్రిప్ చేసేసుకున్నారు గొడవలు.
Kanakam బిగ్ బాస్కి పోతుంది అయితే.
ఓకే. <chuckles>
ఎప్పుడు పోతుంది?
హలో అన్నప్పుడు వెళ్తా.
వాళ్ళు హలో అంటే పోతావు.
అది.
రిక్వెస్ట్ బాగానే పెట్టినా నాగార్జున గారికి.
అంతే కదా మరి.
రాకేష్ మాస్టర్ గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఏం చెప్పను చెప్పు.
ఆ!
రాకేష్ మాస్టర్ ఏంటంటే నాకు అన్యాయమే చేశారు. మంచి చేయలేదు.
హ్మ్.
4-5 లక్షలు నా డబ్బులే వాడేసారు.
హ్మ్.
తర్వాత నేను ఫ్యామిలీలో కలిసిపోతాను. వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు.
హ్మ్.
తీసుకెళ్ళి సంవత్సరానికి చచ్చిపోయారాయన. అదే నా దగ్గరుంటే ఇంకా 4, 5 ఏళ్ళు బతుకును అన్నారు అందరూ కూడా. నేను అంటం కాదు.
హ్మ్.
అలాగా.
అసలు తీసుకొచ్చింది మిమ్మల్ని ఆయనే కదా ఫస్ట్‌లో.
ఫస్ట్ తీసుకొచ్చారు. ఛానెల్ పెట్టించింది కూడా ఆయనే. నేను కాదని అంటలేదు కదా! మరి నేను ఎలా చూసుకున్నాను ఆయన్ని?
ఆ! చూసుకున్నాం.
ఆ!
ఆయన వల్ల ఇప్పుడు మీరేమంటున్నారు?
నేను ఫేమస్ అయ్యాను.
నువ్వు ఫేమస్ అయ్యావు. నీకు డబ్బొచ్చింది గానీ, అతని వల్ల నీకొచ్చింది గానీ, అది
ఓకే. ఆ! ఆ! ఏమొచ్చింది? పేరొచ్చింది అంతే గాని డబ్బయితే రాలేదు కదా!
అంటే యూట్యూబ్ ఛానెల్ పెట్టించింది ఆయనే కదా మీకు.
ఆ! పెట్టించాను. ఆయనే డిలీట్ చేసేసాడు కదా! మళ్ళీని.
ఆ! ఆయన అంటే ఉన్నన్ని రోజులు మీరే తీసుకున్నారు కదా!
ఆ! ఆ! తీసుకుంటూ ఉండి ఆయన్ని నేను పోషించాను. నెలకి 30,000, 20,000 పెట్టేదాన్ని.
ఆ!
ఆ రోజుకి 500 ఏమో కూర తెచ్చేదాన్ని.
హ్మ్.
మరి అలాంటప్పుడు అంతా నేను చూసాను ఆయన్ని. కడాఖరికి ఆళ్ళ ఫ్యామిలీ టైప్‌లోకి ఎళ్ళిపోవాలని ఒక దుష్టుడు తీసుకెళ్ళిపోయాడు.
అంటే ఎవరు ఇలా చేశారు?
ఆయన పక్కకు పోవడానికి కారణం ఎవరంటారు?
నీకు నేనేం చెప్తాను, పేరొద్దు మళ్ళీ గొడవలు.
ఆ!
ఒక దుష్టుడు తీసుకెళ్ళిపోయాడు.
అదే. అదే. ఓకే.
6 నెలలకి ఆయన ఫుడ్ పెట్టడం మానేశారు, ఏం చేయడం మానేశారు, 2-3 ఇల్లు మార్చేశారు.
ఆ!
ఎవరు చూస్తారు తాగుబోతుని చెప్పు?
ఆ!
నేనంటే ప్రాణం కింద నాకు యూట్యూబ్ పెట్టించారు. దాంట్లో 1,80,000 వస్తున్నాయి, 90,000 వస్తున్నాయి, 60,000 వస్తున్నాయి. నేను హ్యాపీగా దేవుడి కింద ప్రేమించి చూసా. పక్కన తప్పుకున్నారు, ఎవరు చూస్తారు?
హ్మ్.
చూడలేదు, చచ్చిపోయారు. నేనేం చెప్తాను?
అంటే అతను వెళ్ళిన తర్వాత ఆ హౌస్‌ని ఎలా అంటే అతనే ఉన్నాడా? లేకపోతే మీకిచ్చేసెళ్ళాడా?
లేదు లేదు, అవసరం. నేను కృష్ణానగర్ వచ్చేసాను వేరే రూమ్కి. నా సామాన్లన్నీ కూడా పోలీసుల ద్వారా నా సామాన్లు నేను తీసుకుని వీడియో తీసుకుని మళ్ళీ సామాన్లు దొబ్బేశారంటారు అనేసి ఒక మనిషిని పెట్టుకుని వీడియో తీసుకుని శరణబాబు తీసుకొచ్చేసాడు నన్ను.
వేరే ఆ! ఆ!
కానీ నా మీద అపనిందలు వేసారు, దొంగ లంజి అని అపనింద వేసారు.
హ్మ్.
నేను ఇంకా ఆయన చచ్చిపోతే ఎలా వెళ్తాను?
హ్మ్. అవును.
అందుకే వెళ్ళటం మానేసి.
హ్మ్. అంటే మరి చరణ్ బాబు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నాడు?
లేదు, బాగా చేసుకున్నాడు. నా బిడ్డమ్మైన ఒక బిడ్డ ఏంటంటే దేవుడిచ్చిన బిడ్డ, అలాగే బంగారులా చూసుకున్నాడు.
ఆ! అవును.
కొట్టినప్పుడు కూడా, అటాక్ చేసినప్పుడు కూడా నాకు లాయర్లను పెట్టాడు, మనుషులను పెట్టాడు, చేసి వాపసు చేశాడు.
ఆ! ఆ! హ్మ్. ఇప్పుడు రాకేష్ మాస్టర్ వైఫ్ ఉన్నారు కదా! వాళ్ళు ఎలా రిసీవ్ ఆ!
వాళ్ళు మనకు వద్దమ్మా, వాళ్ళు గొడవ వద్దు. వాళ్ళకి 4 ఫ్లోర్లు ఇచ్చేసారు కదా ఆయన, ఆవిడకే బంగారులో బతుకుతుంది.
ఆ! హ్మ్.
మరి నన్ను మోసం చేసే నాకేమి ఒక్క రూపాయి నేను ఆశించలేదు.
అంటే ఇప్పుడు ప్రెజెంట్ మీకేం లేదా రాకేష్ మాస్టర్?
నాయే ఉన్నాయి 5 లక్షలు, ఆయన సంతకం కూడా ఉన్నది.
ఆ!
నేను చచ్చిపోతే నాకు కొడుకిస్తాడని సంతకం కూడా పెట్టారు ఆయన.
ఆ!
కానీ పోయాక ఆయన ఆస్తి నాకు అక్కర్లేదని నేను వెళ్ళలేదు.
హ్మ్.
నేను ఆయన పోతారని వారానికి నాకు గుండెలో నొప్పి వస్తుంది, సంవత్సరం సంవత్సరం ఏప్రిల్ మే నెలలో.
ఓకే.
నేను ఇంటికి వెళ్ళిపోయాను. శరణబాబు వద్దమ్మ ఇంటికి వెళ్ళిపో అన్నాడు.
ఆ!
నేను ఇంటికి వెళ్ళిపోయాను.
హ్మ్.
నేను వెళ్ళిన వారానికి చచ్చిపోయాడు.
ఆ!
అప్పుడు నేను బాగోలేని పరిస్థితిలో ఉన్నా, వద్దామన్నా సరే బాగోలేని పరిస్థితిలో ఉన్నా.
హ్మ్. హ్మ్.
అని బాగాలేనప్పుడు ఇంక నేనే వెళ్తాను మానేసి.
అవును. అంటే అందరేమంటున్నారంటే ఇప్పుడు ఏపీ ఎళ్ళాడు రాకేష్ మాస్టరు. భూమి తాగి దానివల్ల మీద చనిపోయాడు అంటున్నారు.
అవును కరెక్టే, అదే ఉన్నది. కానీ పట్టి చంపారు ఆయన, పట్టి బీరులో వేసి చంపారు ఆయన.
పట్టి చంపారా? బీరులో చంపేశారా?
మరి చంపేసి.